అందరికీ నమస్కారం. ఈరోజే శుక్రవారం, అలానే శక్తివంతమైన అమావాస్య కూడా. శుక్రవారం అమావాస్యతో కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. ఈ శుక్ర అమావాస్య అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే శుక్ర అమ్మవారంతో అమావాస్య కలిసి వచ్చినందువలన లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈరోజు ముఖ్యంగా ఉదయం మామూలుగా పూజ చేసినా సరే సాయంకాలం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు ఖచ్చితంగా దీపాలను వెలిగించాలి. ఈ ఏ దీపాలను పూజ గదిలో వెలిగించాలి. గుమ్మానికి ఎడమ వైపున సాయంకాలం ఆరు గంటల ముప్పై నుండి ఏడు గంటల లోపు వెలిగించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ అంటేనే రాత్రి సమయాలలో ఉంటుంది. రాత్రి సమయంలో చేసిన పూజకు ఎక్కువగా ఫలితం అయితే ఉంటుంది. అందుకే రాత్రి సమయంలో లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పొందాలి. అంతేకాదు, శుక్రవారంతో అమావాస్య అంటే సామాన్యమైనది కాదు. లక్ష్మీదేవి శుక్రవారము అంటే జన్మించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం అమావాస్య రోజు అమ్మవారు జన్మించినందువలన అమ్మవారికి శుక్రవారం అన్న అమావాస్య అన్న చాలా ప్రీతికరం. అందుకే అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టిందని భావిస్తూ ఉంటాం. అలా అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్ల ఉన్న ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదని, వారు ఎలా అయితే ఎదుగుతూ ఉంటారో వారి యొక్క సంపద కూడా అలాగే పెరుగుతుందని మనం నమ్ముతూ ఉంటాం. అలాంటి శుక్రవారంతో అమావాస్య కలిసి వచ్చింది. ఈ శుక్ర అమావాస్యని జ్యేష్ఠ అమావాస్య అని, ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటాము. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఒక్క నిమ్మకాయతో ఈ ఎలా చేయండి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అది ఎలా అంటే దరిద్రదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. నిమ్మకాయ అనేది దిష్టి దోషాలను, చెడు శక్తులను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ ఎక్కువగా దిష్టిని తీయడానికి, అలానే తంత్ర ప్రయోగాలకు ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి నిమ్మకాయతో ఈరోజు అంటే అమావాస్య, అలానే శుక్రవారం రోజు ఈ పరిహారం చేయటం వలన మనం ఎక్కడికి వెళ్ళిన డబ్బులు ఖర్చు పెట్టుకొని దిష్టి దోషాలను తొలగించుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఈ చిన్న పరిహారం పైసా రూపాయి కూడా ఖర్చు పెట్టలేకుండా ఈ చిన్న పరిహారం ఈరోజు చేస్తే దిష్టి దోషాన్ని మనమే తొలగించుకోగలుగుతాం. చాలామంది ఇలా సరైన సమయంలో సరైన పద్ధతిలో పరిహారాన్ని చేయక రకరకాల డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ ఎక్కువ తాంత్రిక అంటే ఎక్కువగా పెద్ద పెద్ద వారిని కలుస్తూ డబ్బును వృధా చేసుకుంటూ వారి దిష్టి దోషాన్ని తొలగించుకుంటూ ఉంటారు. కాకపోతే ఇలా మనం ముఖ్యమైనటువంటి రోజులలో అంటే అమావాస్య, శుక్రవారం ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా చాలా మంచి కలుగుతుంది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో రూపాయి కూడా ఖర్చు లేకుండా కేవలం ఒక్క నిమ్మ పండుతో, బాగా పండిన ఒక నిమ్మ పండుతో మీ ఇంటిని దిష్టిని పూర్తిగా తొలగించుకోవచ్చు. క్షణాలలో అద్భుత ఫలితాలను చూస్తారు. ఇరవై నాలుగు గంటల దరిద్రం తొలగిపోతుంది. పరిహారం చేసిన రెండు నిమిషాల్లోకే మీకు ఒక మంచి సిమ్టమ్స్ కూడా వస్తాయి. ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు మీరు మీరు మీకే అనిపిస్తుంది. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి నిర్మలమైన భక్తి శ్రద్ధ ముఖ్యంగా అవసరం. దానితో పాటు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు నిర్మలమైన మనసుతో ఉన్న దాంట్లోనే కొంచెం పంచిపెట్టడం వలన మీకు ఏదైనా తెలిసి తెలియని దోషాలు తొలగిపోతాయి. అలాంటి దానాలు మామూలు రోజుల్లో చేసేదానికన్నా ఈరోజు అంటే ఈరోజు అమావాస్య శుక్రవారం రోజు చేసే దానానికి విపరీతమైన అద్భుత ఫలితాలు వస్తాయి. మన శాస్త్ర ప్రకారం, పురాణాల ప్రకారం దాన ధర్మాలకి ఎంతో ప్రాము ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ప్రాధాన్యత ఎందుకు వచ్చిందంటే మనం ఒక్క దానం చేసినా మనకి ఎన్నో రకాల దోషాలు తొలగిపోతాయి. అందులోనూ ఈరోజు శుక్రవారం ఒక్క దానం చేసిన కోటి దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈరోజు చేసే పూజలకి పరిహారాలకి కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వచ్చింది. సామాన్యంగానే అమావాస్య అంటేనే శక్తివంతమైనటువంటిది. అమావాస్య రోజును చాలా శక్తివంతమైనటువంటిగా పరిగణిస్తూ ఉంటాం. ఈ అమావాస్య రోజుల్లో దృష్టిని ఎక్కువగా తీస్తూ ఉంటాం. దొడ్డుప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటాం. గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కానీ కొబ్బరికాయను కానీ రాళ్ళ ఉప్పును కానీ కడుతూ ఉంటాం. అంతేకాదు నిమ్మకాయతో దిష్టిని తీస్తూ ఉంటాం. మరి గుమ్మానికి కూడా ఇవన్నీ రోజు చేయాలి. ఎందుకంటే మన ఇంటి సింహద్వారం దగ్గర ఖచ్చితంగా చెడు అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మన ఇంట్లోకి మంచి అనేది రాకుండా చెడు అడ్డుకుంటుంది. ఎక్కడైతే చెడు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలబడదు. మరి చెడు ఎక్కువగా ఎందుకు ఉంటుందంటే మనం తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వలన. అంతేకాదు ఈరోజు మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయి కూడా గోర్లను జుట్టుని కట్ చేసుకోకూడదు. అలానే ఈరోజు మనం రాత్రి సమయాల్లో ఒంటరిగా బయట తిరగకూడదు. అలానే ఈరోజు దిష్టి దోషాలను తొలగించుకోవడానికి అనుకూలమైన రోజు. ముఖ్యంగా ఈరోజు పితృదోషాలను తొలగించుకోవడానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు. పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. వారికి ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేయాలి. కాకులకి ఆ ఆహారాన్ని తప్పకుండా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే అమావాస్య రోజు ఎవరికి ఉప్పును కానీ బెల్లాన్ని కానీ దానంగా ఇవ్వకూడదు.
ఎందుకంటే ఈరోజు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను ఎవరికైనా దానంగా ఇస్తే, ముఖ్యంగా పచ్చడి, ఆవకాయ పచ్చడి అంటా కదా, అస్సలు ఎవరికి దానం ఇవ్వకూడదు. ఈరోజు ముఖ్యంగా శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు పొరపాటున మర్చిపోయి కూడా ఈ ఒక్కటి మీరు ఇస్తే గనక మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ మీరు ఎంత వేడుకున్న అమ్మవారు రాకపోవచ్చు. కాబట్టి ఈ పొరపాట్లు అస్సలు చేయకూడదు. అలానే ఈరోజు ఇంట్లోకి నూనెని తెచ్చుకోవద్దు. నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాలను, ఇనుముకు సంబంధించిన వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. కానీ ఇనుముకు సంబంధించిన వస్తువులు మీ దగ్గర ఉంటే లేదా ఒకరోజు ముందే తెచ్చిపెట్టుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అంటే గుర్రపు నాడ, ఇది ఇనుముకు సంబంధించినటువంటి వస్తువు. దీనిని ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వలన దరిద్రం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. అయితే నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే అన్ని పరిహారాలు అద్భుత ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఆడవారు మర్చిపోయి కూడా నల్లటి రంగు దుస్తులను వేసుకోకూడదు. ఈ నలుపు రంగు శనీశ్వరుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజు నల్లటి దుస్తువులు వేసుకోవడం వలన శని ప్రభావాలు ఎక్కువగా మీపై పడుతూ ఉంటాయి. అందులోనూ దుష్ప్రభావాలు పడుతూ ఉంటాయి. కాబట్టి నల్లటి రంగు దుస్తువులను మగవారు కానీ ఆడవాళ్ళు కానీ అస్సలు వేసుకోకూడదు. ఈరోజు ఇంట్లోకి పచ్చ కర్పూరాన్ని, దొడ్డుప్పుని తెచ్చుకుంటే ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితాలను పొందుతారు. అంటే మీరు చేసే ఏ పనికి తిరుగు అనేది ఉండదు. అంతేకాదు మీ యొక్క డబ్బు అంతకంత పెరుగుతూ వస్తుంది. మీ సంపద పెరగటమే కాదు, సంతోషకరమైన జీవితాన్ని కూడా గడుపుతారు. నిమ్మకాయలో విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కాదు, ఇంకొన్ని పదార్థాలు అంటే అవి దైవాత్మికమైనటువంటివి. నిమ్మకాయ అంటే శక్తి దేవతలకి చాలా ఇష్టమైనటువంటిది. నిమ్మకాయలో చెడుని అంటే చాలా సులువుగా లాగేసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలానే వ్యాపార స్థలంలో కానీ ఇంటిలో కానీ ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అద్భుతమైనటువంటి రోజున నిమ్మకాయ, అలానే పటిక, పటిక కూడా తెలుసు కదా మీకు. పటిక అంటే దీనిని యాలమ్ అని కూడా అంటారు. ఇంగ్లీష్లో యాలమ్ అంటారు, పటిక అని తెలుగులో అంటారు. ఈ పటిక అనేది ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవికి పటిక అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ పటిక అనేది చెడు గాలిని కానీ నరదిష్టిని కానీ ఈజీగా లాగేసుకుంటుంది. చెడు గాలిని, నరదిష్టిని మన దరిదాపులోకి కూడా రానివ్వదు. ఎప్పుడైతే నరదిష్టి సోకుతుందో అప్పుడే మన పతనం మొదలవుతుంది. నరదిష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అలాంటి నరదిష్టి అనేది మనకు సోకింది అంటే ఇక మన జీవితంలో మనం అనుకున్న పనులు పూర్తి కావు, అనుకున్న ఉన్నత స్థాయిలోకి అస్సలు ఎదగలేము.
ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఎంత కష్టపడి పని చేసినా దానికి తగిన ఫలి ప్రతిఫలం రాదు. అంతేకాదు, మన దరిద్రం అంతా కూడా మనకి ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. అందుకే ఈ నరదిష్టికి అంతటి భయంకరమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుకే ఈ నరదిష్టి అనేది మనిషికి ఉండకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే నరదిష్టిని తగలకుండా ఆపగలం, కానీ నరదిష్టి పెట్టే వాళ్ళని మనం ఏమీ చేయలేం. అయితే మనం ఎంత దిష్టి పెట్టినా ఆ దిష్టి మనకు సోకకుండా ఉండడానికి ఈరోజు మనం ఆ దిష్టి దోషాలను తొలగించుకోవడానికి పటికను ఇంటికి తెచ్చుకొని ఆ పటికను మీ ఇంటి గుమ్మం ఎక్కడైతే ఉంటుందో ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి కట్టినా పర్వాలేదు. అంటే పటికను ఇంట్లోకి తెచ్చి ఎర్రటి వస్త్రంలో వేసి దానిని గుమ్మానికి కట్టినా పర్వాలేదు. లేదా మీకు గుమ్మానికి ఎడమ వైపున నార్మల్గా ఒక టేబుల్ కానీ ఏదైనా ఒకటి టేబుల్ లాంటిది అరేంజ్ చేసి దానిపైన పటికతో ఏ దేనిపైన పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఒక క్లాత్లో ఇలా పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఒక టేబుల్ పైన ఈ యొక్క ఆలం అంటే పట్టికను పెట్టేయండి. ఇలా పెట్టడం వలన ధనం అనేది ఆకర్షింపబడుతుంది. మన ఇంట్లోకి మంచి రాకుండా ఆపే చెడు శక్తులు, చెడు గాలి, నరదిష్టి, నరఘోష, దరిద్ర దేవత, అంతేకాదు ఘోర దృష్టి దోషాలు కూడా, ఘోర పిశాచాలు కూడా ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికీ వస్తుందో రాదో తెలియదు. ఈ శక్తివంతమైన అమావాస్య ఈరోజు శుక్రవారం, అలానే అమావాస్య ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఆలంను ఇలా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ ఇంటికి తగిలిన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. చాలామంది జీవితంలో ఏదీ కలిసి రావట్లేదని, చేతిలో డబ్బు నిలవట్లేదని, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా సమస్యలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. అవన్నీ కూడా తొలగిపోయి సంపద పెరగాలి అంటే, సంతోషంగా జీవించాలి అంటే మర్చిపోయి కూడా ఈ మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు పట్టికను ఈ విధంగా పెట్టండి. అలానే మరి నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నిమ్మకాయను కూడా వ్యాపార స్థలాలు ఎవరైనా వ్యాపారం ఉంటే చాలామంది వస్తూ పోతూ ఉంటారు. అందరి కళ్ళు ఒకేలా ఉండే దృష్టి పెడుతూ ఉంటారు. ఆ దృష్టి దోషాల నుండి బయటపడాలి, దిష్టి దోషాలను బారిన పడకుండా ఉండాలి, ధనాకర్షణ జనాకర్షణ జరగాలి అని మనం వ్యాపార స్థలంలో కూడా గాజు గ్లాసులో నీటిని పోసి అందులో నిమ్మకాయను వేస్తూ ఉంటాం. నిజానికి అలా వేయటం వలన దిష్టి తొలగిపోతుంది వాస్తవం. కానీ ఈరోజు ఆ పరిహారం చేస్తే రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. వందకి వెయ్యి శాతం మంచి ఫలితం అనేది వస్తుంది. ఈరోజు వ్యాపార స్థలంలోనే కాదు, ఇంటి దగ్గర కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఇంటి దగ్గర ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. అంతకంటే ముందు ఈరోజు రాత్రి మనం పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని చేయాలి.
ఈ పరిహారం రాత్రి సమయంలోనే చేస్తేనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ సమయంలోనే జ్యేష్ఠాదేవి బయటకి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని చేయాలి. అయితే ఒక గాజు గ్లాసును తీసుకోవాలి. అలా గాజు గ్లాసును తీసుకున్న తర్వాత అందులోనే ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును వేయాలి. ఈ రాళ్ళ ఉప్పు కూడా చెడుని చాలా సులువుగా లాగేసుకుంటుంది, చెడు దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని గుప్పెడు వేయాలి. అందులోనే పరిశుభ్రమైనటువంటి నీళ్ళని పోయాలి. పరిహారానికి కదా, ఏవైతే ఏమిటి అనుకోకూడదు. శుభ్రమైన నీటిని పోసి అందులో బాగా పండిన మచ్చలు ఏమీ లేకుండా ఉండే పసుపు రంగు నిమ్మకాయను వేయాలి. అంటే నిమ్మకాయలు పసుపు రంగులో ఉంటాయి కదా అనుకోవచ్చు. బాగా పండిన నిమ్మకాయలు మాత్రమే పసుపు రంగులో ఉంటుంది, కాయ మాత్రం అది గ్రీన్ కలర్లో ఉంటుంది. కాబట్టి బాగా పండిన నిమ్మ పండుని పసుపు రంగులో ఉండే దాన్ని మచ్చలు లేకుండా ఉండే నిమ్మ పండును ఆ ఉప్పు నీటిలో వేయాలి. అలా వేసి ఆ గ్లాసుని మీ గుమ్మానికి కుడి వైపున పెట్టాలి. అలా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గుమ్మానికి కుడివైపున ఉప్పు నీటిలో నిమ్మకాయని వేసి పెట్టేసి మీరు డోర్స్ అన్ని పెట్టేసి పడుకోండి. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. జ్యేష్ఠాదేవి మాత్రం అసలు ఇంటి లోపలికి అడుగు కూడా పెట్టదు. మంచి రావాలన్నా చెడు రావాలన్నా సింహద్వారమే ప్రధానమైనటువంటిది. అంతేకాదు, అమావాస్య రోజు, ముఖ్యంగా అమావాస్య రోజు మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా అది మనం చేసే పరిహారాలపై ఆధారపడి ఉంటుంది. ఇలా ఏ పరిహారాలు చేయకపోతే ఇంట్లోకి దరిద్రదేవి వస్తుంది. అలానే ఇలాంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. చెడును తొలగించి లక్ష్మీదేవిని అనుగ్రహాన్ని పొందడానికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి మర్చిపోకుండా రాత్రి పన్నెండు గంటల లోపు ఉప్పు నిమ్మకాయతో ఇలా చేయండి. మరి మరుసటి రోజు ఆ ఉప్పు నిమ్మకాయని నీళ్ళను ఈ నిమ్మకాయను ఏం చేయాలి అంటే కనుక ఇక ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నిమ్మకాయ అలానే ఉప్పును వేయండి. ఎవరు తొక్కకుండా ఉండేలాగా చూసుకోండి. ఎవరైనా తొక్కితే మీ ఇంట్లో చెడు మొత్తం కూడా వారికి అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఎవరు తొక్కకూడదు. పర్లేదులే, మాదైతే దరిద్రం తొలగిపోయింది కదా, ఇక వారికి దరిద్రం అంటుకుంటే మాకేంటి అనుకుంటే కనుక మీకు ఉన్నది పోవడం కాదు, లేనిది వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ పని చేసినా ఇతరులకు హాని కలిగించకుండా ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చేయాలి తప్ప అందరూ బాగుండకుండా మనం ఒక్కరమే బాగుండాలని మాత్రం చేయకూడదు. మన దరిద్రాన్ని తొలగించుకోవడంలో తప్పులేదు, ఇతరులకి దరిద్రాన్ని అంటగట్టుకోవాలనుకోవడంలో చాలా తప్పు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనం మంచి కోరి మంచిగా చేయాలి, అందరి మంచిని కోరాలి, అందులో మనం కూడా మంచిగా ఉండాలనుకోవాలి తప్ప ఇతరుల చెడుని కోరి మనం బాగుండాలని అంటే అది ఎప్పటికీ ఫలించదు. కాబట్టి ఇలా అందరూ బాగుండాలని, ఎవరు కూడా చెడు కష్టాల బారిన పడకుండా ఉండాలని చేయాలి. అందుకే ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే ఈ నిమ్మకాయను ఈ నీటిని పోయండి.
ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. నిమ్మకాయతో ఈ పరిహారం తప్పనిసరిగా చేయండి.